శ్రీ గురుభ్యో నమః. మనం 90వ శ్లోకం వరకు నేర్చుకుని ఉన్నాం. ఇప్పుడు 91వ శ్లోకం నుండి నేర్చుకుందాం. 91వ శ్లోకం. ఇందులో 6 నామాలున్నాయి. తత్వాసన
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 తత్వమయీ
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 పంచకోశాంతరస్థిత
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 నిస్సీమ మహిమా
నిస్సీమ మహిమా
నిస్సీమ మహిమా
నిస్సీమ మహిమా
నిత్య యౌవన
నిత్య యౌవన
నిత్య యౌవన
నిత్య యౌవన
మదశాలిని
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 మదశాలిని.
పూర్తి శ్లోకం. తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని.
తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన మదశాలిని.
92వ శ్లోకం. ఇందులో 4 నామాలున్నాయి. మదఘూర్ణిత రక్తాక్షి
మదఘూర్ణిత రక్తాక్షి
మదఘూర్ణిత రక్తాక్షి
మదఘూర్ణిత రక్తాక్షి
మదఘూర్ణిత రక్తాక్షి
మదఘూర్ణిత రక్తాక్షి
మదపాటలగండభూః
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 మదపాటలగండభూః.
చందనద్రవదిగ్ధాంగీ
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 చందనద్రవదిగ్ధాంగీ.
చాంపేయ కుసుమ ప్రియా.
చాంపేయ కుసుమ ప్రియా.
చాంపేయ కుసుమ ప్రియా.
చాంపేయ కుసుమ ప్రియా.
పూర్తి శ్లోకం. మదఘూర్ణిత రక్తాక్షి మదపాటలగండభూః చందనద్రవదిగ్ధాంగీ చాంపేయ కుసుమ ప్రియా.
మదఘూర్ణిత రక్తాక్షి మదపాటలగండభూః చందనద్రవదిగ్ధాంగీ చాంపేయ కుసుమ ప్రియా.
93వ శ్లోకం. ఇందులో 6 నామాలున్నాయి. కుశల
కుశల
కోమలాకార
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 కురుకుళ్ళ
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 కులేశ్వరి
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 కులకుండాలయ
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 కౌళమార్గ తత్పర సేవిత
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 కౌళమార్గ తత్పర సేవిత.
పూర్తి శ్లోకం. కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌళమార్గ తత్పర సేవిత.
కుశల కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి కులకుండాలయ కౌళమార్గ తత్పర సేవిత.
94వ శ్లోకం. ఇందులో 10 నామాలున్నాయి. కుమారగణనాథాంబ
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 తుష్టి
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 పుష్టి
పుష్టిః.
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 మతిః.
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 ధృతిః.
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 శాంతిః.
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 స్వస్తిమతి.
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 కాంతిః.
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 నందిని.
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 విఘ్ననాశిని.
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 పూర్తి శ్లోకం. కుమారగణనాథాంబా తుష్టిః పుష్టిః మతిః ధృతిః శాంతిః స్వస్తిమతి కాంతిః నందిని విఘ్ననాశిని.
కుమారగణనాథాంబా తుష్టిః పుష్టిః మతిః ధృతిః శాంతిః స్వస్తిమతి కాంతిః నందిని విఘ్ననాశిని.
95వ శ్లోకం. ఇందులో 7 నామాలున్నాయి. తేజోవతి.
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 త్రినయన.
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 లోలాక్షీ కామరూపిణి.
లోలాక్షీ కామరూపిణి.
లోలాక్షీ కామరూపిణి.
లోలాక్షీ కామరూపిణి.
లోలాక్షీ కామరూపిణి.
లోలాక్షీ కామరూపిణి.
మాలిని.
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 హంసిని.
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 మాతా.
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 మలయాచలవాసిని.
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 పూర్తి శ్లోకం. తేజోవతి త్రినయన లోలాక్షీ కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని.
తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా
మలయాచలవాసిని.
మలయాచలవాసిని.
ఈరోజు మనం 91వ శ్లోకం నుండి 95వ శ్లోకం వరకు నేర్చుకున్నాం.